పేరు మీద అందరికీ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ అవార్డ్స్ మేము ఇండియాలో కాకుండా ఇతర దేశాలకు కూడా వాళ్ళని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. మరి కామధేను అంటే మరి ప్రతి ఇంట్లో కామధేను ఉంటే అన్నీ ఉన్నట్టే. కామధేను వారి బ్లెస్సింగ్స్ మరి అందరికీ ఇవ్వాలని కోరికతో ఈరోజు తిరుమల బ్యాంక్ వంశీ తిరుమల బ్యాంక్ జాయింట్గా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. మరి ఈ అందరికీ తీసుకున్న వారికి అవార్డ్స్ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈరోజు చీఫ్ గెస్ట్గా గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మరి ముఖ్యంగా విశ్వయోగి ప్రతి సంవత్సరము తిరుమల బ్యాంక్ వంశీ తిరుమల బ్యాంక్ అవార్డ్స్ అనేది ఈరోజే లోగో కూడా ఆవిష్కరణ చేశాము.
వైర్ పట్టుకున్నా తినవచ్చు.
దాన్ని ఇంకా ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేయాలని ఆ భగవంతుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని ఆశ్రయించమని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషం.
వంశీ,
ఓ లైట్ ఒక నిమిషం ఉండు, ఒక్క నిమిషం సార్.
లైటింగ్ మార్చుకో. ఓకే.
నేనే అదే నాకు
వచ్చారా?
ఇప్పుడు వేసుకో.
ఇందాక
మళ్ళీ మళ్ళీ బంద్ చేసి వేసే వేసే తొందరగా. కాదు, లైటింగ్ సరిగా రావట్లేదు.
కానివ్వండి అన్న. చెప్పండి.
happy evening. Tirumala bank awards ఈ రోజున జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. అందులో లెజెండరీ పురస్కారాలని చెప్పేసి నా పేరు ఇమ్మడి శివకుమార్, నాకు ఒక అవార్డు ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. సాధించింది ఏంటి అనే దానికంటే ఎక్కువగా సాధించడానికి ప్రయత్నించడంలో తప్పు లేదు అనే విషయంలో నన్ను కూడా ఈ రోజున పురస్కారం ఇచ్చిన మెయిన్ పర్పస్ ఏంటి అంటే, నేను కూడా ఒక వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ అని చెప్పేసి ఒక అవార్డు ప్రధానోత్సవం సంవత్సరానికి 2 సార్లు, ఒకటి మహిళలకి ఇంకోసారి పురుషులకి ఇవ్వడం జరిగింది. గత 6 సీజన్స్ కంప్లీట్ అయ్యాయి, ఇప్పుడు 7వ సీజన్ రాబోతుంది జూన్లో. దాంతోపాటుగా నేను వీబీన్ అనే సంస్థకి, వైశ్య బిజినెస్ నెట్వర్క్ అనే సంస్థకి ఫౌండర్గా ఉన్నాను. దాన్ని కూడా రికగ్నైజ్ చేశారు. అదే దాంతోపాటుగా నేను ONS IT సాల్ అని చెప్పేసి ఒక కార్పొరేట్ సాఫ్ట్వేర్ కంపెనీకి ఫౌండర్ని. ఈ మూడింటిని పరిగణలోకి తీసుకొని ఈరోజు వంశీ తిరుమల బ్యాంక్ అవార్డ్స్ సంస్థ వాళ్ళు నాకు ఇవాళ అవార్డు ఇచ్చినందుకు నేను వాళ్ళ కృతజ్ఞతగా భావిస్తున్నాను. Thank you.
ఎక్కడ ఉన్నారు? పైన లేరు ఎవరు? ఎవరు ఇస్తారు? ఏమో ఎంతమంది? TV9కి 2 ఉన్నాయి.